నేటి ధ్యానం కోసం కీర్తనలు పదిహేడవ అధ్యాయం పద్దెనిమిదవ అధ్యాయము పదిహేను వచనాల వరకు, చరణాల వరకు ధ్యానం చేద్దాం. దేవుని ప్రియ జనాంగమా, దేవుని సన్నిధిలో అనుదినము ఇట్టి విధమైన సహవాసము ఆధ్యాత్మికంగా మనలను ఎంతో బలపరుస్తుందని నేను నమ్ముతున్నాను. ఈ దైవ సన్నిధి యొక్క సహవాసం ఎంతో ఆధ్యాత్మికమైన మేలు కలుగు చేస్తుందని నేను భావిస్తున్నాను. కీర్తన పదిహేడు ధ్యానం చేద్దాం. మరొకసారి భక్తుడైనటువంటి దావీదు గొప్ప అపాయము ముంచుకు వచ్చినప్పుడు రాస్తున్నటువంటి ఈ సంకీర్తన, చేస్తున్నటువంటి ప్రార్థన, అతని శత్రువులు అన్యాయమైనటువంటి నేరారోపణలు చేస్తూ తన్ని బాధపడుతు పెడుతున్నట్లుగా పన్నెండవ చరణాన్ని మనం చదివితే మనకు అర్థమవుతుంది. కాబట్టి దావీదు రెండు విషయాల కొరకు ఇందులో ప్రస్తావన తెచ్చారు. మొట్టమొదటిది ఏంటి అని అంటే, తను నిర్దోషి అని తీర్పు తీర్చబడాలి. రెండవది, దేవుని కాపుదల దావీదుకి కలగాలి. తన మామయ్య అయినటువంటి సౌలు తనను తరుముతున్న దినాలు అవి. తను ఏదో పాపం చేశాడన్నట్లు, ఏదో అపరాధం చేశాడన్నట్లుగా తరుముతూ ఉన్నాడు, బాధ పెడుతూ ఉన్నాడు, చాలా కలతతో ఉన్నాడు. ఇప్పటికే తన జీవితంలో అరణ్య అనుభవం ఉంది, కొండల అనుభవం ఉంది, అందరి చేత తృణీకరించబడిన అనుభవాలు ఉన్నాయి. చివరికి వాళ్ళ మాంగారి చేత కూడా తరబడుతున్న సందర్భం అది. దేవుని చేత ప్రేమించబడుతున్నాడు. అందరూ ద్వేషించి ఉండవచ్చు, అందరూ లెక్క చేయకుండా ఉండవచ్చు, తన జీవితం అంతా కూడా అడవుల పాలైపోయి ఉండి ఉండవచ్చు. అయినా సరే దేవుని చేత ప్రేమించబడుతున్నాడు.
ఈ ఉదయం నీ హృదయంలో అందరూ నిన్ను వదిలేశారు, అందరూ నిన్ను హేళన చేస్తున్నారని భావిస్తున్నావా? దావీదు జీవితం కూడా హేళన పాలైపోయింది, అవమానాలు పాలైపోయింది. నేను బాగానే ఉన్నాను కదా, నేను నిర్దోషిని కదా ప్రభువా, నువ్వు తీర్పు తీర్చు అని ప్రభు సన్నిధానం ముందు అతడు ప్రార్థిస్తున్నాడు. తన పరిస్థితి ఎలా ఉందంటే, ఎటువైపు నుంచి శత్రువు వస్తాడో, ఎటువైపు నుంచి వచ్చి తన్ని గురి పెడతాడో అని అర్థం కాకుండా ఉంది. ఎటు వెళ్ళినా ఎటు చూసినా శత్రువులే కనపడుతున్నారు. అంత భయంకరమైన పరిస్థితుల్లో చిక్కడిపోయాడు. అందుకే దేవుని కాపుదల కొరకు ప్రార్థిస్తున్నాడు. ఈరోజు నీ జీవితంలో కూడా చుట్టూ శత్రుముఖ కనబడుతుందా? ఎవరితో మాట్లాడదామన్నా శత్రువులుగానే నిన్ను చూస్తున్నారా? అయితే ప్రియ దేవుని బిడ్డ, దేవుడు ఈ ఉదయం అందు నీతో మాట్లాడుతున్నాడు. నా శత్రువులు నన్ను చుట్టగను నరకపు పాశము లరికటినను అనే పాట ఈ కీర్తనే దావీదు రాసుకున్నాడు. ఒక అద్భుతమైనటువంటి సంకీర్తన. అదే మనం ధ్యానం చేస్తున్నాము. అందుకే అంటున్నాడు, అయ్యా నీ కనుదృష్టి నా పట్ల న్యాయంగా చూడండి ప్రభువా. రాత్రి వేళ నన్ను నువ్వు దర్శిస్తున్నావు, నా హృదయాన్ని పరిశీలిస్తున్నావు. ఈరోజు ఒక ప్రాముఖ్యమైన ఆధ్యాత్మికమైన ఒరవడిలో మీకు కొన్ని విషయాలు తెలియచేస్తాను. బహుశ్రద్ధగా వినండి, ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకండి. ఏంటి అని అంటే, రాత్రి సమయంలోనట దేవుడు చూస్తే పరీక్షిస్తే నేను నిర్దోషిగా ఉన్నాను అని చెప్తున్నాడు. ఎందుకు రాత్రి దేవుడు పరీక్షించాలి అని అంటే, పాపం అనేది ఎక్కువ రాత్రులు జరుగుతూ ఉంది. మాటలు, చూపులు, పరిస్థితులన్నీ కూడా రాత్రులు జరుగుతున్నాయి. ఈరోజు మొబైల్స్లో చెత్త వీడియోస్ అన్నీ వస్తున్నాయి. ఆ పనికి మాలిన శరీరేచ్ఛలను రేపేటువంటి వీడియోస్ అన్నీ రాత్రులే చూస్తూ ఉంటారు. అంత మాత్రమే కాదు, దుర్భాషలతో కూడుకున్న శరీర బంధాన్ని రాత్రి కాలంలోనే కలిగి ఉంటారు. అంత మాత్రమే కాదు, ఈ రాత్రి ఎవరిని చేర్పాలి, రేపు ఎట్టి విధంగా పాడు పని చేయాలనే తలంపులు కూడా రాత్రి కాలంలో కలిగి ఉంటారు. అందుకే అంటున్నాడు, అయ్యా నన్ను దర్శించు, నా హృదయాన్ని పరిశీలించితివి కదా, నన్ను పరిశోధించితివి కదా.
నాలో ఏ చెడ్డ ఆలోచన కనబడలేదు కదా అన్నాడు. ఎంత గొప్ప మాట అండి. ఈ రాత్రి నీవు పడుకునేటప్పుడు, లేకపోతే నువ్వు పడుకునేటప్పుడు చెడ్డ ఆలోచనలు కలిగి ఉన్నావా? చెడు తలంపులు కలిగి ఉన్నావా? చెడు దృశ్యాలను చూస్తున్నావా? అయితే నీలో దావీదు లాంటి మనసు లేదన్నమాట. దావీదు ఎంత బాగా చెప్తున్నాడు, నేను నిర్దోషిని, నా దేవుడు నన్ను చూస్తున్నాడు, దేవా చూడు అని చెప్తూ అంటాడు. నాలో ఏ చెడుతనము ఏ దోషం కనబడలేదు కదా. ఎంత ఛాలెంజింగ్ వాడు చెప్తున్నాడు. అందుకని దేవుని దృష్టిలో నా హృదయానుసారుడు అయ్యాడు అని చెప్తాడు. మరి నువ్వు దేవునికి ఇష్టమైన బిడ్డగా ఉండాలనుకుంటే నీవు నీ పడక మీదకి వెళ్ళిన తర్వాత చెడ్డ ఆలోచనలు మానేసి పరిశుద్ధమైన దేవుని గూర్చిన ఆలోచనలు చేస్తే బాగుంటుంది. అతను అంటాడు, నా నోటి మాటల్లో నేను అతిక్రమించి మాట్లాడలేదు, ఏ మనుషుని నేను బలాత్కారంగా బంధించి ఇబ్బంది పెట్టలేదు, నా నోటి మాటల వలన నేను ఎవరిని బాధ పెట్టలేదు, నా నోటికి తాళం వేసుకున్నాను అంటున్నాడు.
The person you are speaking with has put your call on hold.
ఈ రోజున నీవు ఎలాగున్నావు? నీ నోటి మాటలు ఎలాగున్నాయి? నీ ప్రవర్తన ఎలాగుంది? నీ నడవడిక ఎలాగుంది? నీ బతుకు ఎలాగుంది? నోరు బాగానే కంట్రోల్గా ఉంటుందా? ఇతరుల్ని దూషణ చేస్తున్నావా? లేకపోతే ఇతరుల్ని గాయపరుస్తున్నావా?
The person you are speaking with has put your call on hold.
ఇతరులకి నష్టాన్ని కలిగిస్తున్నావా? దావీదు అంటున్నాడు, నా నోటును నేను కాపాడుకున్నాను, మనుషుల దగ్గర చెప్పట్లేదు, దేవుడి దగ్గరే చెప్తున్నాడు.
Please stay on the line. మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
అయ్యా చూడు, నా హృదయాన్ని చూడు, నా జీవితాన్ని చూడు, నా పరిస్థితులను చూడు, నేను ఎంత యథార్థంగా ఎంత పరిశుద్ధంగా బ్రతుకుతున్నానో అని చెప్పగలుగుతున్నాడు.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपके कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें। The person you are speaking with has put your call on hold.
ఈ రోజునట్టు మాటలు నువ్వు చెప్పగలిగితే నీ జీవితం ధన్యకరంగా ఉంటుందండి, తప్పకుండా ఉంటుంది.
Please stay on the
అందుకే నీ జీవితాన్ని ప్రభుకి అప్పగించుకో. ఈ కీర్తన తన హృదయంలో ఉన్నటువంటి వేదనంతా కూడా ప్రభుకి అప్పగించుకుని దేవుని మీద గట్టి నమ్మకం ఉంది అని చెబుతున్నాడు. ఈ విషయమై సౌలుకి దావీదుకి మధ్య తీర్పు కొరకై ప్రభువుని అడుగుతున్నాడు. చెడుతనం నుంచి నువ్వు దూరంగా ఉండాలంటే, పాపం నుంచి దూరంగా వెళ్ళాలి అని అంటే ఒక్కటే మార్గం అని గమనించాడు దావీదు. అది ఏంటి అని అంటే దేవుని వాక్యము. అందుకని కీర్తన నూట పంతొమ్మిది నూట ఐదులో ఇలా రాయబడి ఉంటుంది, నీ వాక్యం నా పాదములకు దీపము, అది నా త్రోవకు వెలుగై ఉన్నది అని. నూట పంతొమ్మిది తొమ్మిదిలో మనం చదివితే, యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధి చేసుకుంటారు? నీ వాక్యమును అనుసరించడం చేతనే కదా అని కీర్తనకారుడు రాస్తాడు. అలాగున వాక్యం కనుక హృదయంలో ఉంటే పాపానికి దూరంగా ఉంటారని దావీదుకు తెలుసు. ఒక మాట మీతో చెప్తున్నాను, బహు శ్రద్ధగా వినండి. ఇతరుల్ని నువ్వు నిందించవచ్చు, అవమానించవచ్చు. అయితే అట్టి విషయంలో నీ అంతరాత్మ ఎలా సాక్ష్యం చెప్తుంది? నీ విషయంలో, భక్తి విషయంలో నువ్వు బాగానే ఉన్నాను అని నువ్వు అనుకోవచ్చు. నీ అంతరాత్మ ఎలాగూ సాక్ష్యం చెప్తుంది? దావీదు ఎంత గొప్ప మాటలు చెప్తున్నాడు. నా హృదయాన్ని పరీక్షిస్తే నాలో ఏ దోషం కనపడలేదు, నా నోటి మాటల్లో అపవిత్రం అవలేదు. ఈ మాటలన్నీ దావీదు ఆత్మ సంబంధమైన నేత్రాలు తెరవబడిన వారై యేసుక్రీస్తు యొక్క జీవితాన్ని వర్ణిస్తున్నట్లుంది. ఇక్కడ యేసుక్రీస్తు యొక్క జీవితంలో ఏ చెడుతనం కనపడలేదు అని, ఆయన నోటి మాట చేత ఎవరిని శపించలేదు అని మనం అర్థం చేసుకోగలుగుతాం. అంటే దేవుని సన్నిధిలో అతను చేస్తున్న ప్రార్థన తన హృదయాన్ని సంపూర్ణంగా దేవునికి అప్పగించుకుని తనలో ఎట్టి చెడుతనం లేదు అని బహుధైర్యంగా ప్రార్థిస్తున్నాడు. మరి నీ ప్రార్థన జీవితంలో దేవునితో ఎట్టి సహవాసం ఉంది? ఇలా నువ్వు కూడా చెప్పగలవా? హృదయాల్లో పాపం నిలిచి ఉండనిస్తే నీ అంతరాత్మ కల్మషమును అంటుకొని ఉంటుంది. అందుకే ప్రార్థన చేసినప్పుడు ఆ పాపము అడ్డుబండలాగా ఉంటుంది. కనుక పాపం ఒప్పుకొని ప్రార్థన చేయగలగాలి ఇక మీదటి నుంచి. దావీదు అంటున్నాడు, నా ప్రార్థనకు దేవునికి మధ్యలో ఏ అడ్డు లేదు, ఎందుకంటే నేను ఎట్టి పాపము చేయలేదు అని. దుర్మార్గులుగాను అన్యాయస్తులుగాను బ్రతుకుతున్న వారు ఉన్నారు. అయితే న్యాయంగా నువ్వు బ్రతికితే దేవుడు మంచి బహుమానము నీకు ఇస్తాడు. అది ప్రభువును బట్టి నువ్వు కలిగి ఉండి నీతిగా ఉండటానికై నీ జీవితాన్ని ప్రభుకి అప్పగించుకో. అతను ఏమంటున్నాడు అంటే, అయ్యా నీ శరణు జొచ్చి ఉన్నాను, నన్ను లేవనెత్తు, నన్ను రక్షించు, నీ కృప నా పట్ల చూపించు, నన్ను కనుపాపను కాపాడినట్లుగా నన్ను కాపాడు ప్రభువా, నీ రెక్కల నీడను నన్ను దాచు ప్రభువా.
ఎందుకంటే నన్ను లాయం చేయాలనుకుంటున్నారు, నేను లేకుండా చేసేయాలని పన్నాగాలు పన్నుతున్నారు, గర్వపు మాటలు మాట్లాడుతున్నారు, వారి హృదయాన్ని కఠినం చేసేసుకున్నారు. నన్ను ఎప్పుడు దొరికితే అప్పుడు లేకుండా చేద్దామని పన్నాగాలతో నన్ను తరుముతున్నారయ్యా. వాళ్ళు సింహాన్ని సింహం ఒక లేడిని చీల్చినట్లుగా చీల్చాలనేటువంటి ఆతృతతో ఉన్నారు. అక్కడక్కడ రహస్యంగా దాక్కున్న కొదవ సింహంలాగా సిద్ధపడుతున్నారు. ఏంటో నేను నీతిగా బ్రతుకుతున్నానే, యథార్థంగానే ఉన్నానే, ఈ దుష్ట సంబంధమైన మనుషుల చేతుల నుంచి, వారి చేతులు ఉన్న ఖడ్గంలో నుంచి నన్ను తప్పించు ప్రభువా. నా జీవితాంతం నీ సన్నిధిలో ఉంటా. వాళ్ళకున్నటువంటి బలము, బలగము, సైన్యము, ఆయుధాలైతే నాకున్న బలము నీవే, నాకున్న ధైర్యము నీవే ప్రభువా అని చెప్తూ దేవుని సన్నిధిలో అతను ఈ చక్కనైనటువంటి కీర్తన రాశాడు. నీ హస్తబలం చేత నన్ను రక్షించు అని చెప్తున్నాడు. నీ సహాయం చేత తృప్తిపరచు అంటున్నాడు. నేను ముఖదర్శనము చేసేటట్లు నాకు సహాయం చేయి ప్రభు అంటున్నాడు. ప్రతిరోజు దేవుని ముఖదర్శనాన్ని చేసే గొప్ప ఆధ్యాత్మికమైన అనుభవము దావీదుకుంది. తన శత్రువులకి దావీదుకి తేడా చూడండి. దావీదుని తరిమిదామని చూస్తుంటే దావీదు వారి పక్షాన ప్రార్థన చేస్తూ నన్ను తప్పించు ప్రభువా అంటున్నాడు. అతని హృదయం ఎంత బాగుందో అంటే తను కలిగిన వాటిలో సంతృప్తి చెందుతూ ప్రభు మీద ఆధారపడిన జీవితాన్ని మనం చూడగలుగుతాం. ఈ నూట పద్దెనిమిదవ కీర్తన అయితే కొద్దిపాటి మార్పుల్లో రెండవ సమూయేలు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం అంతా మనకు కనపడుతుంది. యుద్ధ రంగంలో విజయం సాధించినటువంటి వీరుడు పాడిన పాట ఇది. తన జీవితంలో యుద్ధాలు దేవుడే చేస్తున్నాడు అని చెబుతూ ప్రభును బట్టి అతిశయిస్తున్న గొప్ప సంకీర్తన ఇది. అతను అంటున్నాడు, నాకు ఆశ్రయం నీవే ప్రభువా, నా కీర్తనీయుడివైన నీకు నేను మొరపెట్టినప్పుడు నా శత్రువులో నుంచి నన్ను రక్షించావు. మరణ పాశములు నన్ను చుట్టినను, భక్తిహీనుడు వరద వలె పొర్లి ఉన్నను, నాకు ఏ రకమైన జంకు రాలేదు అంటున్నాడు. అందుకే ఇందాక పాడాను కదా, మరణపు పాశము లరి కట్టినను నాకేమవటం లేదు.
మరణ పుటరులలో మరువక మొరలిడి ఉన్నత దుర్గమై చక్కగా నిలిపేను. దేవుడు అతన్ని చక్కగా నిలిపాడని, తనను కాపాడాడని దేవుణ్ణి గనపరుస్తూ, ప్రభా నిన్ను నేను ప్రేమిస్తున్నాను అన్నాడు. సౌలు చేతిలోంచి దేవుడు ఎప్పటికప్పుడే తప్పిస్తూ ఉన్నాడు. విజయం తనకు కలుగుతున్నది. అందుకనే విజయముతో కూడుకున్న కీర్తన రాశాడు. నీ జీవితంలో నిన్ను కాపాడమని ప్రభుని వేడుకుంటే కాపాడుతాడని పదిహేడు పద్దెనిమిది ఈ యొక్క కీర్తనల్లో దావీదు అనుభవాన్ని బట్టి మనము తెలుసుకోగలుగుతాం. ఎందుకంటే ఈ విజయాలు వల్ల దేవునికి మహిమ కలుగుతుంది. దావీదు కూడా దేవునికి మహిమను చెల్లిస్తున్నాడు. ఈ రోజున ఆధ్యాత్మికంగా విశ్వాస యొక్క జీవితంలో యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. అంతరంగంలో పాపంతోనూ భ్రష్టత్వంతోనూ అపవాది యొక్క దాడులతోనూ మనం పోరాడుతున్నాం. అందుకే జయము ఇచ్చేటువంటి వాడు దేవుడే ఉన్నాడు. ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు చదివితే ఎంత గొప్పగా దేవుని సహాయం ఉందో మనకు అర్థమవుతుంది. అపవాది అయినటువంటి సాతాను కుతంత్రాలను ఎదిరించడానికి శక్తిమంతులుగా అవటానికి మనకు కావలసినటువంటి యుద్ధోపకరణాలన్నీ కూడా అక్కడ ఉన్నట్లు కనబడుతుంది. మనము పోరాడేటటువంటిది అంధకార సంబంధమైన చీకటి శక్తుల యొక్క ప్రభావంతోనని గుర్తించక తప్పదు. ఎందుకనంటే నీ పోరాటం మనుషులతో కాదు, ఇరుగు పొరుగు వారితో కాదు, అంధకార చీకటి సంబంధమైన అపవాది వాడు దూతల చేత. ఎందుకు పోరాడాలో తెలుసా? నువ్వు చేసిన ప్రార్థన మధ్యాకాశంలో ఉన్న అపవాది వాడి సైన్యమును దాటుకొని వెళ్తది. అలా దాటుకొని వెళ్ళాలి అని అంటే తప్పకుండా ప్రార్థనా శక్తిని నువ్వు కలిగి ఉంటే వాడిని చీల్చుకుంటూ ఆ ప్రార్థన ప్రభు సన్నిధికి వెళ్ళిపోతుంది. అందుకే అటు విశ్వాసం, అటు నమ్మిక ప్రభు పాదాల దగ్గర నువ్వు కలిగి ఉంటే తప్పక గొప్ప క్షేమాన్ని దావీదు వలె నువ్వు చూస్తావు. మరి ఎలాగున్నావు? దేవుని మీద ఆధారపడుతున్నావా? దేవుని సహాయం కోరుతున్నావా? దేవుని ప్రేమించగలుగుతున్నావా? అయితే దేవుని ప్రేమించే వారికి రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో కనపడుతుంది, ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూర్చబడి జరుగుచున్నవి. దేవుని ప్రేమించే వారి జీవితాల్లో దేవుడు కలుగు చేసేది ఎన్ని ఎలాంటి రకాల పరిస్థితులు వచ్చినా వాటన్నిటిలో నుంచి అత్యధికమైన విజయము తప్పక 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 దయచేస్తాడు. అందుకే అంటున్నాడు, నువ్వు దేవుని ప్రేమించే వ్యక్తివైతే నీ జీవితంలో ఖచ్చితంగా జయమును దేవుడు దయచేస్తాడు. అతని యొక్క విజయము వెనకాల ఉన్న రహస్యం ఏమని దావీదుని అడిగితే ఇలా చెప్తాడు. అదేంటి అని అంటే దేవుడే నా బలము అని. అనేక పర్యాయాలు ఆ మాటలు రాస్తాడు. కీర్తనలో రెండు సార్లు ఆ మాటలు కనపడతాయి మనకి, దేవుడే నా బలము అని. మరి ఈ రోజున దేవుడే నీకు బలంగా ఉన్నాడా? దేవుడు నువ్వు బలంగా చేసుకోగలుగుతున్నావా? కీర్తన నలభై ఆరు ఒకటిలో మాట కనపడుతుంది, నేను దేవుని ఆశ్రయించాను, ఆయనే నాకు బలము అని. మరి ఇంత బాగా దావీదు చెప్తున్నప్పుడు మరి నువ్వెలా చెప్పగలుగుతున్నావు? అరవై ఎనిమిదో కీర్తన ఇరవై ఎనిమిదవ చరణంలో కూడా మాట మనకు కనపడుతుంది, దేవుడే నాకు బలంగా ఉన్నాడు అని చెప్తారు. మరి నీ ఆధ్యాత్మికమైన జీవితంలో దేవుని మీద ఆధారపడి దేవుణ్ణి బలంగా పెట్టుకొని నడిపించుకోగలిగితే నీ జీవితంలో నువ్వు స్తుతిస్తావు ప్రభు స్తుతులకు యోగ్యుడిగా. ఆయనకు నువ్వు ప్రార్థన చేసినప్పుడు జవాబు పొందుకునే వ్యక్తిగా, శత్రు పరిస్థితుల నుంచి శత్రువు నుంచి జయం పొందుకునే వ్యక్తిగా నీవు ఉండగలుగుతావు. అందుకనే ఎన్నో కష్టాలు, వేదనలు, బాధలు వచ్చినను వాటన్నిటిలోనూ దేవుని సహాయం కోరి ప్రార్థన చేయి. అందుకంటున్నాడు, నా శ్రమల్లో నేను దేవునికి మొరపెట్టాను, నా దేవుడు నా ప్రార్థన ఆలకించాడు. ఆయన సన్నిధిలో నుండి ఆలకించి నా మొరకు జవాబును దయచేశాడు. ఆయన నా ప్రార్థన విన్నప్పుడు గొప్పగా అనిపించింది నాకు అని చెప్తున్నాడు. ఈరోజు నీ ఆధ్యాత్మికమైన అనుభవంలో నీ ప్రార్థనకు జవాబు తప్పకుండా ఆయన దయచేస్తున్నాడని, ఆయన నీ కొరకు సహాయం చేయటానికి ఆకాశ మేఘారూఢుడై వస్తూ ఉన్నాడని నువ్వు నమ్ముతున్నావా? ఆయన నీకు సహాయం చేయటానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నాడని నమ్ముతున్నావా? నమ్మితే ఆయన కెరూబుల మీద ఎక్కుతాడట, గాలి రెక్కల మీద ప్రత్యక్షమవుతాడట. ఆయన వస్తే భూమి కంపించిపోతుంది, సమస్తమును కూడా అదిరిపోతాయి. అంతగా దేవుడు నీ పక్షాన ఉంటాడు, అంతగా నీకు ఆయన సహాయం చేస్తాడు.
ఆయన వస్తే భూమి పునాదులు కనిపిస్తాయట, సముద్రం యొక్క అడుగు భాగాలు కనపడతాయి. అంత గొప్పగా నీ పక్షమున తాను కార్యము చేయటానికి ఇష్టపడుతున్నాడు. ఈ రోజున నీ ఆత్మీయ జీవితంలో ఎదురుపడుతున్నటువంటి శోధనలు వెంబడి వెళుతున్నప్పుడు దేవుని సన్నిధిలో కాపుదల కొరకు ప్రార్థించు. రెండవది, దేవుణ్ణి ప్రేమించు. నిర్దోషివని దేవుడు తీర్పు తీరుస్తాడు, నీకు క్షేమం ఇస్తాడు. నీకు సహాయం చేయటానికి ఆయన ఆగమేఘాల మీద పరిగెత్తుకుని వచ్చేస్తాడు. నిన్ను ఒంటరిగా విడిచిపెట్టడు, సమస్యలు చిక్కడిపోనీడు, నీకు వేదన ఉండనీడు. దేవుడు ప్రతి పరిస్థితిని మార్చి నిన్ను దీవిస్తాడు, అనేక మందికి దీవెనకరంగా ఉంచుతాడు. అటు కృప ప్రభు వలన అత్యధికంగా పొందుకొని విశ్వాసంలో బలపరచబడుతూ ఆయన సన్నిధిలో సాగిపోదువుగాక. ఆమేన్.